4 ఏళ్ళు అనుకుంటే 20 ఏళ్ళు అయింది, ఇంకా కొలిక్కిరాని ఎస్ఎల్బీసీ పని పూర్తికి 2200 కోట్ల రూపాయలు అవసరం. దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం. సొరంగ మార్గం ఇన్లెట్ వైపు యంత్రం చుట్టూ ఉన్నటువంటి ఊట నీటిని తొలగించే పనులు అంటూ ఒక చిన్న చిత్రం. 2 దశాబ్దాలుగా నిర్మాణంలోనే ఉన్నటువంటి శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ పనిపై ప్రభుత్వం దృష్టి సారించింది. దెబ్బతిన్న టన్నెల్ బోరింగ్ మిషన్ నీటిని తీసుకునే వైపు భారీగా సీపేజీ లాంటి సమస్యలతో ఏడాదిగా పనులాగిపోయాయి. ఇంకా 2000 కోట్ల రూపాయలకు పైగా నిధులు వెచ్చించాల్సి ఉంది. ఎల్ఎస్బీసీని పూర్తి చేయడానికి ప్రాధాన్యం ఇస్తామంటున్న ప్రస్తుత ప్రభుత్వం గురువారం దీనిపై సమీక్షించనుంది. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అధికారులు, గుత్తేదారు సంస్థ ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. ఎన్నో ఏళ్ల నాటి ప్రతిపాదన. ఇవి ప్రతిపాదనలు ప్రతిపాదనలాగే ఉండిపోతే ఇంకేమీ లేదు. ఇవన్నీ కూడా ఇప్పుడు వినడానికి చాలా బాగున్నాయి. ఇవే మాటలు, ఇవే ప్రతిపాదనలు, ఇవే హామీలు, ఇవే పనులు ఎన్నికల తర్వాత కూడా ఏప్రిల్ మే నెలల్లో ఎన్నికలు అయిపోతాయి. నాకు తెలిసి మే సెకండ్ వీక్ కల్లా అయిపోతాయి. అప్పుడు కూడా ఇలాంటి హామీలు, ఇలాంటి ప్రతిపాదనలు, వాటి ఇంప్లిమెంటేషన్స్ జరిగితే really fantastic job, otherwise పెంటా జాబ్. జనాలు చూస్తారనమాట.